హాయ్ గాయ్స్, వంటల్లో రారాజు వంకాయ అని ఊరికే చెప్పారా చెప్పండి? గుత్తి వంకాయ కూర వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా ఎంత బాగుంటుందో తెలుసా. సో సేమ్ ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదామా. మంచిగా వంకాయని పుచ్చులు ఉన్నాయో లేదో చూసుకొని కట్ చేసుకొని అందులో ఉప్పు వేసి దాన్ని ఫ్రై చేసేసుకున్నామా. అండ్ ఒక ప్యాన్ పెట్టేసుకుని, సో సేమ్ ప్యాన్ యూస్ చేశాను. పోపులు జీలకర్ర వేసి మంచిగా మిక్స్ చేసేసుకొని కరివేపాకు మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మిక్చర్ అదొచ్చేసి అందులో అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక ఉల్లిపాయ, టొమాటో వేసి మిక్సీ పట్టించేసాను. సో ఆ పేస్ట్ మనం యాడ్ చేసేసామా. అండ్ ఉప్పు, కారం, పసుపు వేసేసి మంచిగా మిక్స్ చేసేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు దాన్ని మగ్గనివ్వాలి. సో వన్స్ మనకి ఆయిల్ పైకి తేలింది అనిపించినప్పుడు వాటర్ వేసేసుకొని అండ్ ముందుగా మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న వంకాయల్ని వేసేసుకుందామా. అండ్ చూసారు కదా, వేడి వేడి అన్నంలో వంకాయ తింటే అబ్బా ఎంత బాగుంటుందో గుత్తి వంకాయ కూర. మీరు కూడా ట్రై చేసి.